ఉన్న పనులన్నింటినీ మానేసి మొబైల్లో గేమ్స్ ఆడుతున్నాడు చూడండి.
మాస్టర్ చెప్పింది వాడితో చెప్పు. నేను తొందరగా ఇంటికి వెళ్ళాలి.
రేయ్, రేపు మన మాస్టర్ని వెళ్ళి కలువు.
గంట నుంచి వాణ్ణి భోజనానికి పిలుస్తున్నాను.
చేతిలో ఫోన్ ఉందిగా, ఎలా వస్తాడు?
ఆ మాతుకుటి,
ఆ మాస్టారు మంచి పని చేశారు. వీటన్నిటిని కొట్టేసి అమ్మలేదు. ఇప్పుడు రబ్బర్కి మంచి డిమాండ్.
నువ్వే కదా ఇవంతా నరికి పారేసి వేరేదైనా పెడదామని చెప్పావు. అరటి మొక్కలు పెంచుదామన్నావుగా. నేను ఇవన్నీ నరికి డబ్బు చేసుకునుంటే నీ పరిస్థితి ఏమయ్యేది?
రేయ్, ఇప్పుడేనా లేచావు?
అవును, ఇప్పుడే లేచాను.
నిద్రపోయే టైంలో మొబైల్ చూడకూడదు. జీవితంలో ఏం సాధిస్తావో.
సరే సరే, తిట్టొద్దులే.
నేను తిట్టడం ఆపేశాను.
నువ్వు రారా. సైదర్ అలీని నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఇక్కడ ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేశాడు. నీ పని విషయంగా వాడికి చెప్పాను. నువ్వెళ్ళి వాడిని కలు.
నేను వెళ్తాను మాస్టర్. నాన్నెప్పుడు నేను పనిచేయడం లేదని నన్ను తిడుతూనే ఉన్నారు మాస్టర్. నేను వర్క్ చేసే కంపెనీని మూసేస్తే అది నా తప్ప? చదువు అయిపోగానే అబ్రాడ్కి వెళ్ళడానికి నాకు చాలా ఆఫర్స్ వచ్చాయి, కానీ నన్ను వెళ్ళనివ్వలేదు. ఈ ఊర్లోనే పనిచేయాలని కరాఖండిగా చెప్పేశారు.
నీ మీద ప్రేమతోనేగా చెప్పాడు. నువ్వు ఎప్పుడూ వాళ్లతోనే ఉండాలని వాళ్ళు ఆశిస్తున్నారు. నువ్వు ఎంత తొందరగా వెళ్ళగలవో వెంటనే వెళ్ళి వాళ్ళని కలు. టైం వేస్ట్ చేయొద్దు.
ఇవాళే బయలుదేరుతాను.
జోజీ, జోజీ, జోజీ,
ఏంటి ఏంటే నేను వస్తున్నా, నాగు. ఏంటి, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? సమస్య ఏమిటో చెప్పు. అబ్బా, ఏడు పాప విషయం చెప్పు.
తను ఆ స్టీఫెన్, తను నన్ను తను నన్ను కొట్టాడు.
ఎవరు కొట్టాడా? ఎందుకు?
నేను ఇంటికి వచ్చే దారిలో తను నన్ను ఫాలో అయ్యాడు. నన్ను బండెక్కమని చెప్తే నేను కుదరదు అని చెప్పాను. బండ్లో ఎక్కించడానికి ప్రయత్నించాడు.
వాడు ఇప్పుడు ఎక్కడున్నాడు?
అన్నా, స్టీఫెన్ రూమ్ ఏది?
చెప్పండి సార్. నేరుగా వెళ్ళండి, సి వన్లో ఉంది.
Thank you.
ఏమైంది సార్, ఇలా వచ్చారేంటి?
జోజీ ఉన్నాడా?
ఉన్నాడు సార్, నిద్రపోతున్నాడు. వాడు ఇంకా లేవలేదు.
లోపలికి వెళ్ళి చూడండి.
ఏమిటండి, ఎందుకు పోలీసులు వచ్చారు?
ఏమో ఏం చేశాడో.
సార్ సార్ ఏమైంది సార్?
ఏంటండి ఇది?
సార్ నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు సార్? సార్ అమ్మా!
అయ్యో జోజీ, ఎందుకు వాడిని తీసుకెళ్తున్నారు?
సార్ సార్
వదిలేండి సార్. సార్ ఎందుకు సార్ తీసుకెళ్తున్నారు సార్?
వాడు ఎటువంటి తప్పు చేసిన వాడు కాదు.
వాడేం చేస్తున్నాడు సార్?
వాడిని వదిలేయండి.
నేనేం తప్పు చేయలేదు సార్.
ఏమండి, వాడిని ఎందుకండి తీసుకెళ్తున్నారు?
సార్ నన్ను వదిలేయండి సార్. నన్ను ఎందుకు తీసుకెళ్తున్నారు సార్? సార్
ఏమైంది?
అన్నా
నడు
సార్ వదిలేయండి సార్.
ఎక్కు. రేయ్, వదరా.
మాధుమతి, మాధుమతి ఏమైంది
నేనేం తప్పు చేశాను సార్? సార్ సార్ నేనేం చేయలేదు సార్.
ఒప్పుకోవమ్మా.
సార్? ఏమైంది
జోజీ,
సార్? ఏమైందో చెప్పండి సార్.
చేయలేదు సార్.
ఏంటి సార్, ఏంటి సమస్య సార్?
వదిలేయండి సార్.
ఎందుకు సార్ వాడిని తీసుకెళ్తున్నారు సార్? చెప్పండి సార్. నువ్వు లోపలికి రావా?
నేను రావడం లేదన్నా. నేనొస్తే ఆ ఎస్ఐ ఏదో ఒకటి అంటాడు. నా మీద ఉన్న కోపాన్ని మీ మీద చూపిస్తాడు. మీరు వెళ్ళండి.
ఏంటయ్యా?
వాడిని ఒక్కసారి చూడనివ్వండి సార్.
వాడిని చూడటం కుదరదు.
మేము ఒక్కసారి చూసెళ్తాం సార్. తను ఎలాంటి తప్పు చేసుండడు సార్.
అది నువ్వు నిర్ణయించకూడదు, దానికే పోలీసులు ఉన్నది. వెళ్ళండి వెళ్ళండి, బయలుదేరండి.
ఏంటయ్యా గొడవ అక్కడ?
జోజీ ఫ్యామిలీ వచ్చారు సార్.
ఏయ్ చెప్పంపించు.
జోజీని చూడనివ్వండి సార్.
మేము ఒకే ఒకసారి మాట్లాడెళ్తాం సార్.
వాళ్ళమ్మ హాస్పిటల్లో ఉంది సార్.
మీరు బయలుదేరండి.
Sir please.
Sir, ఒకే ఒక్కసారి వాడిని చూసి వెళ్ళిపోతాం సార్.
చట్ట ప్రకారం మిమ్మల్ని చూడ్డానికి అనుమతించము.
సార్, జోజీ ఎవరిని హత్య చేసి ఉండడు సార్.
ఒకడిని చంపాడు కాబట్టి పట్టుకొచ్చాం మేము. వాడిని ఏం టూర్కి తీసుకురాలే మేము, అర్థమైందా?
నిజార్
సార్,
ఇక్కడ ఉండడం వల్ల ఏం ప్రయోజనం లేదు. జోజీ విషయంలో మేమేమీ చేయలేం. మీరు బయలుదేరండి. మీరెళ్ళి ఒక మంచి వకీల్ని చూడండి. టైం వేస్ట్ చేయకండి. అదిగో అక్కడున్నాడు. త్వరగా రండి, రండి.
రే, నేను గంట సేపు నుంచి వెయిట్ చేస్తున్నాడ్రా. ఎక్కడ ఉన్నావు? నేను ఇక్కడే ఉన్నా, బ్రిడ్జ్ దగ్గర.
జరగరా.
ఎవర్రా నువ్వు? నా బైక్ తీసుకెళ్ళిపోతున్నావు రే.